హలో అండి, welcome back to our channel Sreelu Kanchula పంచలోహ నగలు. వంకీ రింగ్స్ అండి, మీ అందరికీ తెలుసు కదా, మోస్ట్ ట్రెండీలో ఉన్న వంకీ రింగ్స్ మన ఛానల్లో అయితే చెప్పొచ్చు. ఇవైతే నేను కావాలని చేయించానండి. ఇది లక్కీ డ్రా కూడా పెట్టడం జరిగింది, మీ అందరికీ తెలుసు. లక్కీ డ్రాల డిస్పాచ్ మొత్తం అయిపోయినాయండి, మళ్ళీ రీస్టాక్ అయితే అయింది. ఫుల్ ట్రెండీ అండి. లక్కీ డ్రా పెట్టిన తర్వాత మంచి రెస్పాన్స్ అయితే మనకైతే వచ్చిందండి. చాలా బాగుందండి, మీ ప్రొడక్ట్ బాగుంది, మాకు కావాలి, మా రిలేటివ్స్ కావాలని చెప్పేసి ఫోన్ చేస్తున్నారండి. వాళ్ళందరి కోసం రీస్టాక్ అయితే చేయించాను. అలాగే మీకు కూడా పంపిస్తున్నాను. ఒకవేళ మీకు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఇంకో గుడ్ న్యూస్ అండి, లక్కీ డ్రా ఎంత ఫేమస్ అయిందో అంత సక్సెస్ అయింది. అలాగే ఇప్పుడు నేను పెట్టబోయే లక్కీ డ్రా ఏంటంటే దసరా కోసం మనం చేస్తున్నామండి. 1500 రూపీస్ విలువ గల నగలు ఏదైనా సరే మన ఛానల్లో మీకు నచ్చినట్లయితే డ్రాలో జాయిన్ అయిపోండి. ఒకవేళ మీకు ఎక్కువ బడ్జెట్లో నచ్చినాయి అనుకున్నా సరే రెండు వేసుకోండి మీ పేరు కింద. అలా లక్కీ డ్రాలో జాయిన్ అయిపోండి. డ్రాస్ ఉంటాయి. లక్కీ డ్రాలో గెలిచిన వాళ్ళు మళ్ళీ అమౌంట్ కట్టాల్సిన పని లేదు. కాబట్టి స్క్రీన్ మీద కనిపించే జ్యువెలరీ కాకుండా మన ఛానల్లో మీకు నచ్చిన జ్యువెలరీ ఏదైనా సరే ఉంటే మీరు ఈ లక్కీ డ్రాలో జాయిన్ అయిపోవచ్చండి. 1500 రూపీస్ 5 వారాలు ఉంటుంది. వారానికి 300 చొప్పున డ్రాలో జాయిన్ అవ్వండి. ఇది మీకు అందరికీ సమ్మతమైతే స్క్రీన్ మీద కనిపించే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీ అమౌంట్ స్క్రీన్ షాట్ తీసేసి అదే నెంబర్కి సెండ్ చేయండి. PhonePe or Google Pay number కూడా స్క్రీన్ మీద కనిపించే నెంబరే కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో ఎండ్ అయిపోయేలోపు మీరు లక్కీ డ్రాలో జాయిన్ అయిపోండి. ప్రతి వీకు డ్రాలు అయితే ఉంటాయి, ఓపెన్ లైవ్ వీడియో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అయిపోవచ్చు. ఇది నేను చేయబోయే 4th lucky draw అండి. ఇది కూడా సక్సెస్గా పూర్తవ్వాలి. దీంట్లో 50 మెంబర్స్ మాత్రమే ఉంటారు కాబట్టి త్వరపడండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకు మరి లేటు, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి. తాళీ చైన్స్ కానీ రింగ్స్ కానీ బోల్డ్ అనే వెరైటీస్ ఉన్నాయి కాబట్టి లేట్ చేయకుండా don't miss it. Thank you so much.